Young tiger junior NTR fans ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం దేవరా పార్ట్ 1. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహించారు. జనతా గ్యారేజ్ తర్వాత వీరిద్దరి కాంబోలో వస్తున్న చిత్రం కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాతో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం సెప్టెంబర్ 27న థియేటర్స్లో సందడి చేయనుంది. ఇటీవల దేవర ట్రైలర్ రిలీజ్ కాగా రివ్యూస్ రికార్డ్ వ్యూస్తో దూసుకెళ్తోంది. తాజాగా ఎన్టీఆర్ దేవర సినిమాకు సెన్సార్ పూర్తయింది. ఈ సినిమాకు యూబైఏ సర్టిఫికేట్ జారీ చేసేందుకు సెన్సార్ బోర్డు ఓకే చెప్పింది. అయితే ఈ చిత్రంలో 4 మార్పులు చేయాలని మేకర్స్కు సెన్సార్ బోర్డు సూచించింది. ఇందులో ప్రధానంగా భార్య తల్లిని కడుపులో తన్నడం లాంటి 2 సీన్స్ మార్చాలని ఆదేశించింది. అంతేకాకుండా మరో ఫైట్ సీక్వెన్స్లో కత్తిపై మనిషి వేలాడుతున్న సీన్ మార్పులు చేయాలని కోరింది. చివరిగా జూనియర్ ఎన్టీఆర్ సముద్రంలో సొరచాపను స్వారీ చేస్తున్న సీన్కు మేడ్ విత్ CGI అనే డిస్క్లైమర్ వేయాలని దేవరా టీంకు తెలిపింది. ఈ సన్నివేశంలో ఎలాంటి జంతు హింస జరగలేదని టిక్కర్ వేయాలని వివరించింది. ఈ మార్పులతో దేవరా మూవీకి యూబైఏ సర్టిఫికేట్ జారీ చేయనున్నట్లు సెన్సార్ బోర్డు వెల్లడించింది. కాగా ఈ సినిమా రన్ టైం 2 గంటల 58 నిమిషాలు ఉండనుంది. కాగా ఈ యాక్షన్ చిత్రంలో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇందులో విలన్గా అభిమానులను మెప్పించనున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్స్పై ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇప్పటికే అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ఓపెన్ కాగా యుఎస్లో రికార్డు స్థాయిలో అమ్ముడయ్యాయి. సముద్రం బ్యాక్ డ్రాప్లో తెరకెక్కించిన ఈ సినిమాను 2 భాగాలుగా విడుదల చేయనున్నారు.